Welcome to Ybrant T V, నేను మీ రాజు. కేసీఆర్, హరీష్ రావు వారం రోజులుగా ఢిల్లీలో ఏం చేస్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఏ పర్పస్ మీద వెళ్ళిండ్రు? కేవలం కవిత గారి కోసమే బీజేపీ తోటి రహస్య ఒప్పందం పెట్టుకోవడానికి వెళ్ళారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. తర్వాత కేవలం కవిత గారి కోసమే కాదు, బీఆర్ఎస్ పని అంటే బీఆర్ఎస్ని ఏ విధంగా మళ్ళీ తీసుకురావాలి, అలాగే దేశవ్యాప్తంగా సంచలనం లేపుతామని చెప్పేసి కూడా గతంలో కేసీఆర్ గారు కూడా చెప్పారు. మరి పార్టీని విస్తరించే కార్యక్రమా లేకపోతే ఇటు బీజేపీ తోటి కలుపుకునే ప్రయత్నమా? గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు లోకేష్ కూడా దాదాపుగా నెల రోజుల పాటు ఢిల్లీలోనే ఉండి పొత్తు విషయం ఖరారు చేసి మొన్నటి ఎన్నికల్లో ఎన్డీఏ సర్కార్ రావడంలో కీలక పాత్ర పోషించారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు అదే స్ట్రాటజీ అంటే లోకేష్ని ఇటు కేటీఆర్, హరీష్ రావు ఫాలో అయ్యి ఢిల్లీలో మరి రహస్యంగా మంతనాలు ఏమైనా జరుపుకుంటున్నారా, లేకపోతే కవిత కోసమే దాదాపుగా వారం రోజులు ఉన్నారా? అండ్ కే కాంగ్రెస్ నేతలు చెప్తున్నటువంటి మాట ఎంతవరకు నిజం? మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది కాబట్టే బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఒకవేళ బీ బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ ఓట్లు వాళ్ళకే వేసుకుని ఉంటే బీజేపీకి రోజు మూడు నుంచి నాలుగు స్థానాలు కూడా వచ్చే అవకాశం లేకుండే. ఎగ్జాంపుల్ మహబూబ్ నగర్ లాంటి ఎంపీ పార్లమెంట్లో కూడా బీఆర్ఎస్ నేతలు వేశారు కాబట్టి అక్కడ డీకేఆర్ని గెలవడం అనేది జరిగిందని చెప్పేసి కూడా చెప్పారు. దాన్ని బీఆర్ఎస్ నేతలు, బీజేపీ నేతలు కూడా ఖండించారు. ఈవెన్ బండి సంజయ్ గారు కూడా కాంగ్రెస్ నేతలు కూడా నాకు ఓట్లు వేశారు కాబట్టి నేను ఎంపీగా గెలిచానని చెప్పేసి కూడా వారు కూడా చెప్పుకొచ్చేసారు. సో మొత్తానికి మరి వారం రోజులుగా కేటీఆర్, హరీష్ రావు ఏం చేశారు? నిజంగా పొత్తులో భాగంగానే చేశారా? సో బీజేపీతో బీఆర్ఎస్ రహస్య మంతనాలు విలీనం చేసేందుకా, పొత్తు కోసమా? ఆరు రోజులు ఢిల్లీలో కేటీఆర్, హరీష్ రావు కష్టాల నుంచి గట్టె గట్టెక్కేందుకు ప్రణాళిక. సో బీజేపీతో బీఆర్ఎస్ దోస్తి కట్టాలని అనుకుంటుందా, వీలైతే పార్టీని విలీనం చేయాలని అనుకుంటుందా? గడ్డు పరిస్థితుల నుంచి బయటకు పడేందుకు ఈ మార్గం తప్ప మరొకటి కనిపించడం లేదా? కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ వెళ్ళింది ఇందుకోసమేనా? డీల్ కుదిరితే డీల్ కుదిరితే కాంగ్రెస్లోకి వెళ్ళే వలసలకు బ్రేక్ వేయొచ్చని అనుకుంటుందా? ఢిల్లీ లిక్కర్ కేసులో కల్వకుంట్ల కవితకు బెయిల్ ద్వారా రిలీఫ్ దొరుకుతుందా? రాష్ట్ర ప్రభుత్వం జరిపిస్తున్న ఎంక్వైరీల నుంచి ఉపశమనం లభిస్తుందని భావిస్తుందా? ఫోన్ ట్యాపింగ్లో ఇరుకుపోకుండా చూసుకోవచ్చా? ఇవి ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ చర్చలు. బీజేపీకి దగ్గర కావడం ద్వారా కొన్ని చిక్కుల నుంచి తప్పించుకో తప్పించుకున్నదే బీఆర్ఎస్ భావన. లోక్సభ ఎన్నికల టైంలో చిగురించని స్నేహాన్ని ఇప్పుడు సాకారం చేసుకునే దిశగా గులాబీ పార్టీ ప్రయత్నాలు షురూ చేసినట్టు తెలుస్తుంది. రెండు పార్టీల మధ్య డీల్ కుదిరితే కవితకు బెయిల్, వలసలకు బ్రేక్, దోస్తికి కమలనాథుల్లో భిన్నాభిప్రాయం, ఆల్టర్నేట్ లేక గులాబీ పార్టీ ఆలోచన. ఇప్పట్లో ఎన్నికలు లేకపోయినా బీఆర్ఎస్కు లోక్సభలో ఒక్క ఎంపీ లేకపోయినా పొత్తుల అవసరం లేకపోయినా కారు కమలం పార్టీ మధ్య ఏదో ఒక రూపంలో దోస్తి కుదురుతుందని గులాబీ లీడర్లు భావిస్తున్నారు. పొత్తులో విలీనంతో ఏ పార్టీకి ఎంత లాభం అనే చర్చలు ఎలా ఉన్నా వీలైనంత తొందరగానే ఈ రెండు పార్టీల మధ్య ఈక్వేషన్లు మారొచ్చన్న వాదనలు వినిపిస్తున్నాయి. రానున్న నాలుగున్నరేళ్ల పాటు పార్టీని నడిపించడంలోని చిక్కులను దృష్టిలో పెట్టుకొని కేంద్రంతో అధికారంలో ఉన్న పార్టీకి దగ్గరైతే కొన్ని ఇబ్బందుల నుంచి గట్టెక్కచ్చు అని గులాబీ లీడర్ల అభిప్రాయం. తిహార్ జైల్లో ఉన్న కవితతో ములాఖాత్ అంటూ ఢిల్లీ వెళ్లిన కేటీఆర్, హరీష్ రావులు ఢిల్లీలో బీజేపీకి చెందిన ఎవరెవరితో ఎలాంటి మంతనాలు జరిపారన్నది ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. కేసీఆర్ ఇచ్చే ఫీడ్బ్యాక్తో మరోసారి హస్తిన బాట తప్పదేమోనని మాటలు వినిపిస్తున్నాయి. సో ఎన్నడూ లేనంత చిక్కుల్లో ప్రస్తుతం గులాబీ బాస్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి <clears throat> పార్టీని వీడొద్దంటూ వారిని ఎంత బుజ్జగించినా ఇప్పటికే ఆరుగురు చేజారిపోయారు. ఏడుగురు, మరో ఆరుగురు ఎమ్మెల్సీలు సైతం కాంగ్రెస్ గుడికి చేరారు. లోక్సభ ఎన్నికల్లో పార్టీ చరిత్రలను ఎన్నడూ లేని విధంగా ఒక్కరిని సైతం గెలిపించుకోలేకపోయింది. అలాగే ఆపరేషన్ ఆకర్ష్కు కేసీఆర్ బ్రేకులు వెయ్యలేని నిస్సహాయ స్థితిలో పడ్డారు. బీజేపీతో స్నేహం బీఆర్ఎస్కు ప్రస్తుతం అనివార్యం కానుంది. రాష్ట్రంలో కాళేశ్వరం కరప్షన్, ఛత్తీస్గఢ్ కరెంట్ కొనుగోలు, రెండు థర్మల్ ప్లాంట్ల నిర్మాణంలో అవకతవకలు, ఢిల్లీ లిక్కర్ కేసులో కుమార్తె కవిత ఎదుర్కొంటున్న జైలు శిక్ష, వీటిని అన్నింటినీ నుంచి బయటపడేందుకు రాజకీయంగా ఇచ్చిన పదేళ్ల పాటు రాష్ట్రంలో జీరో అయిపోయిందన్న కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో బీఆర్ఎస్ ఆశలు గల్లంతయ్యాయి. రాష్ట్రంలోని కేసుల నుంచి గట్టెక్కాలంటే బీజేపీ సహకారం అనివార్యమన్న ఆత్మరక్షణలో పడింది. మరోవైపు ప్రజల్లో పార్టీ పట్ల విశ్వాసం సన్నగిల్లడం, రుణమాఫీ ఏకకాలంలో అమలైతే గ్రామాల్లో కనీస స్థాయి ఉన్న గ్రౌండ్ మొత్తం పోతుందనే భయం, కేడర్ సైతం దూరం అవుతారనే ఆందోళన, ఇవన్నీ పార్టీ కంటే మీద కునుకు లేకుండా చేస్తుంది. బీజేపీకి దగ్గర అయితే కొంతైనా ఉపశమనం లభిస్తుందన్న ఆలోచనకు వచ్చినట్లు గులాబీ లీడర్ల సమాచారం. ఢిల్లీ నుంచి రాగానే కేసీఆర్తో భేటీ, కవిత చుట్టూ గులాబీ పాలిటిక్స్, ప్రశ్నార్థకంగా పార్టీ భవిష్యత్, రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు. వినోద్ కుమార్ మాజీ ఎంపీ. సో మనం ప్రస్తుతం చూసుకున్నట్టయితే <clears throat> ఒకవేళ బీజేపీ నిజంగా బీఆర్ఎస్ తోటి పొత్తు పెట్టుకుంటుందా అన్నది మనం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అండ్ ఎనిమిది మంది ఎంపీలు కూడా ఉన్నారు. అలాగే పార్టీ యొక్క దాదాపుగా రెండు వేల పద్దెనిమిదిలో ఏడు శాతం ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ ఈరోజు మొన్న ఎంపీ ఎన్నికల్లో చూసుకున్నట్టయితే దాదాపుగా ముప్పై ప్లస్ శాతానికి ఓట్ బ్యాంక్ పెరగడం అనేది జరిగింది. బీఆర్ఎస్ది చూసుకున్నట్టయితే పది సంవత్సరాలు మనల్ని ఎదిరించే తోడే లేడు అన్న విధంగా బీఆర్ఎస్ ఎదిగింది. తీరా చూస్తే దాదాపు ఇప్పటికి ఏడు మంది ఎమ్మెల్యేలు <clears throat> వెళ్ళిపోయారు. అలాగే <clears throat> ఆరు మంది ఎమ్మెల్సీలు వెళ్ళిపోవడం అనేది జరిగింది. తర్వాత కీలక నేతలు కూడా వెళ్ళిపోతారని చెప్పేసి అంటున్నారు. ఎంపీ ఎన్నికల్లో చూసుకున్నట్టయితే పదిహేడు శాతం ఓట్ బ్యాంక్కి పడిపోయింది, జీరో ఎంపీ స్థానాలు అనేది గెలవడం అనేది జరిగింది. అండ్ తెలంగాణలో ఇప్పుడు ఏదన్నా ఆల్టర్నేట్ కాంగ్రెస్ పార్టీకి ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. ఒకవేళ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారం రావడం ఇంపాసిబుల్, దానికి ఓట్ బ్యాంక్ రావడం ఇంపాసిబుల్ అనుకున్న తరుణంలో ముప్పై శాతంకి బీ బీజేపీ ఎదగడం అనేది జరిగింది. ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ అలాగే బీజేపీ ఇద్దరు పొత్తు పెట్టుకుంటే బీజేపీ కన్నా, అంటే ఇక్కడ బీఆర్ఎస్ కన్నా బీజేపీకి మళ్ళీ క్యాడర్ విషయంలో కావచ్చు, మళ్ళీ పార్టీ గ్రౌండ్ విషయంలో కావచ్చు, అవన్నీ కొంతమేరకి మళ్ళీ మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏపీలో ఎందుకు సక్సెస్ అయిందంటే ఏపీలో బీజేపీ అక్కడ వన్ ఆర్ టూ పర్సెంటే ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఏపీలో పొత్తు పెట్టుకున్న నడుస్తుంది. ఇప్పుడు తెలంగాణలో పార్టీ ఎదుగుతుంది కాబట్టి ఇలాంటి సమయంలో మాత్రం బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకుంటే ఏం లాభం అంటే నెక్స్ట్ ఇంకో సంవత్సరంలో జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆల్రెడీ బీజేపీ పార్టీ గతంలో చూసుకున్నట్టయితే నలభై ఎనిమిది కార్పొరేటర్లని గెలవడంలో బీజేపీ పార్టీ సక్సెస్ అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ కలిస్తే జిహెచ్ఎంసీని తీసుకొచ్చే అదొకటి ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ టీడీపీ పార్టీ కనుక తెలంగాణలో ఎంటర్ అయితే అది కొంతమేర బీఆర్ఎస్కి అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కవిత చుట్టూ కవిత కోసం ఒకవేళ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. బట్ ఒకవేళ కవితని కనుక ఈ ఇక్కడ నుంచి బెయిల్ ఇప్పిస్తే ఆల్రెడీ కేజ్రీవాల్కి కేజ్రీవాల్కి కూడా బెయిల్ ఇవ్వాలి. కేజ్రీవాల్కి కూడా అంటే ఈ కేసు నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు కవిత లోపల ఉంటేనే కేజ్రీవాల్ కూడా లోపల ఉంటాడు. ఒకవేళ కవిత బయటకు వస్తే కేజ్రీవాల్ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేబీ కేజ్రీవాల్ గురించే కవితని ఇప్పటివరకు లోపలేసిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కవిత చాలా కీలకం. కవిత కేజ్రీవాల్ ఇద్దరు కూడా జైల్లో ఉంటేనే సమ్ సాక్ష్యాధారాలు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఈడీ ఆలోచిస్తుంది. సో ఇక్కడ బీజేపీ నాకు తెలిసి వీళ్ళతో పొత్తు పెట్టుకునే అవకాశం అయితే లేదు. ఎందుకంటే బీజేపీకి ప్రస్తుతం గ్రౌండ్ లెవెల్లో బాగానే ఉంది. మరి మేబీ కేసీఆర్ ఏమైనా ప్రయత్నాలు చేస్తే చేస్తుండొచ్చు. బట్ ఇప్పట్లో అయితే ఎన్నికల టైం వరకు అయితే బీజేపీ బీఆర్ఎస్ పొత్తు ఉండదనుకోవచ్చు. మరి ఒకవేళ కవిత కోసం, అలాగే ఒకవేళ ఇప్పుడు బీఆర్ఎస్ తోటి పెట్టుకున్న బీజేపీకి ఏం లాభం కూడా లేదు. ఎందుకంటే ఒక్క సీటు ఉన్నా, ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమి రెండు వందల తొంభై మూడు స్థానాలు ఉన్నాయి కాబట్టి ఒక ఒక స్థానం అన్నా మనకు పనికొచ్చే అవకాశంగా అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. బట్ ఒక్క స్థానం కూడా లేకపోవడంతో ఇంకా బీజేపీకి బీఆర్ఎస్ తోటి పెద్ద పని ఉండదని చెప్పేసి కూడా అనుకోవచ్చు. మేబీ కవిత కోసం ప్రయత్నాలు చేస్తే చేస్తుండొచ్చు. మరి ఇప్పటివరకు అయితే కీలక నేతలు కూడా హరీష్ రావుకి కావచ్చు, కేటీఆర్కి అపాయింట్మెంట్ అయితే ఇయ్య.